వీ న్యూస్కి స్వాగతం నిర్భయ తరహాలో తెలంగాణలో ఘటన కదులుతున్న బస్సులో మహిళపై అత్యాచారం నిర్మల్ నుంచి ప్రకాశం వెళ్తున్న బస్సులో మహిళపై డ్రైవర్ అత్యాచారం నోట్లో గుడ్డలు కుక్కి అత్యాచారం చేశారని మహిళ ఫిర్యాదు మేడ్చల్ సమీపంలో బస్ ఉండగా డయల్ వందకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చిన మహిళ అప్రతమైన సిటీ పోలీస్ బస్సు కోసం గాలింపు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో రాగానే బస్సును సీజ్ చేసినవి పట్టుకున్న పోలీసులు హరికృష్ణ ట్రావెల్స్ సంబంధించి ఇద్దరు డ్రైవర్ని అదుపులో తీసుకున్న పోలీసులు ఒక వ్యక్తి ట్రావెల్స్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హరికృష్ణ ట్రావెల్స్ అనే ఒక బస్సు ఉంది అది హరిగోడ నుంచి పామురు ఉంటే హైదరాబాద్ శివార్లోకి ఎంటర్ అయినాక ఒక డ్రైవరు అదే బస్సుకు సంబంధించిన డ్రైవరు ఒక లేడీ వివాహిత నిర్మల్ నుంచి పాము వెళ్తుంది అయితే ఆమెకి ఈ డ్రైవరు బలవంతం చేసేసి అత్యాచారం అని చెప్పేసి ఒక అన్ని నెలలు కాలు వస్తాయి ఏమంటే మన ఓలి పోలీసు పెట్రోల్ కార్ తర్వాత మొబైల్ రెండు కూడా వెళ్ళేసి తర్నాక ఏరియాలో మన అగ్నిమాపక ఇది ఆఫీస్ కంటే ముందు వన్ జీరో డబల్ వన్ పిల్లర్ దగ్గర ఆ వెహికల్ని అప్సెట్ చేయడం జరిగింది అయితే దానికంటే ముందే మెట్టుగూడ ఏరియాలో ఆ యొక్క అత్యాచారం చేసిన ఒక డ్రైవరు పేరు కృష్ణ అనే వ్యక్తి పారిపోవడం జరిగింది దానిపై ఏంటంటే ఈమె ఇప్పుడు పోలీసులు నిలుస్తుందనే భయంతో ఆ డ్రైవరు మెట్టుగూడ ఏరియాలో బస్సు స్లో అయినాక అక్కడి నుంచి పారిపోవడం జరిగింది అయితే ఇక్కడ డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు పేరు సిద్ధయ్య అనే వ్యక్తి నాకు అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాము ఇప్పుడు అయితే ఆ కంప్లైంట్ తీసుకొని ఆ లేడీ వివాహిత కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది